వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రి కన్నబాబు పక్క చూపులు చూస్తున్నారా? అంటే వాస్తవానికి ఆయన పార్టీ మారే ఉద్దేశంతో ఉన్నారో లేదో తెలియదు, కానీ నియోజకవర్గం మాత్రం మారాలనే ఆలోచనతో ఉన్నట్టుగా ప్రచారం మొదలైంది. అందులోనూ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా కాకుండా పక్క జిల్లా వైపు ఆయన కన్నేసినట్టుగా ప్రచారం నడుస్తుంది. ఇప్పటికైనా కాకినాడ రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎన్నికల్లో బరిలో దిగారు. అందులో 2 సార్లు విజయం సాధించారు. 2009, 2019 ఎన్నికల్లో ఆయన తొలుత ప్రజారాజ్యం, తర్వాత వైఎస్సార్సీపీ తరపున విజయం సాధించగలిగారు. 2014లో ఇండిపెండెంట్గా బరిలో దిగి ఓటమి పాలైన కన్నబాబు 2024లో వైఎస్సార్సీపీ తరపున రెండోసారి ఓటమి చవిచూశారు. అంటే 50% సక్సెస్ రేట్తో కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కన్నబాబు హవా సాగుతుంది. ఇలాంటి సమయంలో ఆయన విశాఖ జిల్లా వైపు దృష్టి పెట్టినట్టుగా అంతా భావిస్తున్నారు. వీలుంటే విశాఖకు జంప్ చేయాలని ఆయన ఆలోచిస్తున్నట్టుగా ప్రచారం సాగుతుంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే తన ఎమ్మెల్యేలు, తన ఇన్ఛార్జీల విషయంలో అనేక జంపింగ్ చేస్తున్నారు, పలుమార్లు బదిలీలు నిర్వహిస్తున్నారు, అనేక మందిని జిల్లాలు కూడా దాటించేస్తున్నారు. అలాంటి పార్టీలో ఇప్పుడు కన్నబాబు కాకినాడ జిల్లాకి అధ్యక్షుడిగా ఉండి విశాఖ జిల్లా వైపు చూస్తున్నటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. విశాఖ జిల్లాలో కాపులకు ఎక్కువగా అవకాశాలు ఇస్తూ కాపులకు పట్టం కట్టేటువంటి 2 నియోజకవర్గాలు, అటు భీమిలి కానీ ఇటు పెందుర్తి కానీ తనకు అవకాశం దక్కితే అటువైపు తాను మరలిపోవాలనేటువంటి ఆలోచనతో కన్నబాబు ఉన్నారా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఇటీవల కాలంలో ఆయన కాకినాడ జిల్లా అధ్యక్ష బాధ్యతలో ఉన్నప్పటికీ పార్టీని పట్టాలెక్కించేందుకు కానీ, పార్టీ వ్యవహారాలు పూర్తిగా చక్కదిద్దేందుకు కానీ తగినంత శ్రద్ధ పెట్టడం లేదన్న అభిప్రాయం ఆ పార్టీ శ్రేణుల్లో ఉంది. తరచుగా మీడియా సమావేశాలు నిర్వహించడం, పదే పదే పత్రికల్లోనూ మీడియాలోనూ కనిపించడం, అధికార పక్షాల మీద విమర్శలు చేయడం వరకే పరిమితం అవుతూ క్షేత్రస్థాయిలో పార్టీని, పార్టీ కార్యకర్తల్ని పూర్తిగా పట్టించుకోవాలనేటువంటి ఆలోచన ఆయనలో కనిపించకపోవడమే దీనికి కారణంగా భావిస్తున్నారు. త్వరలోనే ఆయన విశాఖలో పెందుర్తి కానీ భీమిలి కానీ ఏదో ఒక చోట తనకు అవకాశం ఇస్తే అటు తరలి వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచనతో ఉన్న నేపథ్యంలోనే కాకినాడ మీద తగినంత సమయాన్ని కానీ తగినంత శ్రద్ధ కానీ పెట్టడం లేదన్న వాదన వినిపిస్తుంది. అయితే ప్రస్తుతం కన్నబాబుకు సంబంధించినటువంటి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పరిస్థితులు ఆయనకి అనుకూలంగా మరలుతున్నాయా అన్న అభిప్రాయం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న pantham nanani మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత మొదలవుతుంది. అన్ని వర్గాల్లోనూ అసంతృప్తి స్పష్టంగా కనిపిస్తుంది. అసంతృప్తి వ్యతిరేకతగా మారేటువంటి అవకాశం అన్ని విధాలుగాను కనిపిస్తుంది. దీంతో అక్కడ janasena తరపున తొలిసారిగా గెలిచిన Pantham Nanaji స్వల్పకాలంలోనే వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి తరుణంలో అది కన్నబాబుకి అడ్వాంటేజ్గా మారేటువంటి అవకాశం ఉంది. అలాంటి అడ్వాంటేజ్ ఎదురుగా కనిపిస్తున్నప్పుడు కూడా కాకినాడ రూరల్ కాదనుకుని ఆయన విశాఖ వైపు వెళ్తారా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. అయితే నిజంగా వెళ్తారా, విశాఖ వైపు ఏదో ఒక నియోజకవర్గాన్ని ఎంచుకుంటారా, ఆయన ప్రతిపాదన చేసినప్పటికీ పార్టీ అధ్యక్షుడు అందుకు సానుకూలంగా స్పందిస్తారా, ఇవన్నీ ప్రశ్నలు. కానీ కాకినాడలో ఉన్నటువంటి అనుకూలతను ఆయన ఏ మేరకు సద్వినియోగం చేసుకుంటారు, కాకినాడకే ఆయన సమయాన్ని కేటాయించి కాకినాడ జిల్లాలో పార్టీ పరిస్థితిని చక్కదిద్దడానికి ఎంత మేర కృషి చేస్తారు అన్నవి కూడా కీలకమైనటువంటి అంశాలు. ప్రస్తుతం కాకినాడ రూరల్లో మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాల రీత్యా కన్నబాబు ఎంతవరకు దాన్ని అనుకూలంగా మార్చుకుని తిరిగి మళ్ళీ తన సొంత నియోజకవర్గంగా భావిస్తున్నటువంటి చోట పాగా వేయగలుగుతారు, గతంలో ఉన్నటువంటి వ్యతిరేకతను అధిగమించి తిరిగి మళ్ళీ పట్టు సాధించగలుగుతారు అన్నవి కీలకమైన అంశాలు. అక్కడ మాత్రం పట్టు సాధించే అవకాశం కనిపించడం లేదన్న అంచనాకి కన్నబాబు వస్తే మాత్రం ఖచ్చితంగా విశాఖ జిల్లా వైపు ఆయన షిఫ్ట్ అయ్యేదానికోసమే ఎక్కువ ఛాన్స్ ఉన్నదనేది మాత్రం సుస్పష్టంగా కనిపిస్తున్నటువంటి సంకేతం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.